గురుదత్త, జై కాళీ. నేను మీ నరసింహదత్త స్వరూపానందగిరి స్వామి, Datta Shakthi Peetam వీధి జ్యోతిష విజ్ఞాన సంస్థ, కరీంనగర్. నేటి పంచాంగం చూద్దాం. స్వస్తి శ్రీ శోభకృతనామ సంవత్సరం ఉత్తరాయణము, శిశిర ఋతువు, పాల్గొన మాసము, శనివారము. తేదీ 6/4/2024. సూర్యోదయం ఉదయం 6:05, సూర్యాస్తమం సాయంత్రము 6:25. తిథి సూర్యోదయకాల తిథి కృష్ణ ద్వాదశి. ద్వాదశి ఈరోజు 10:21 AM వరకు, తదుపరి త్రయోదశి. నక్షత్రం శతభిష నక్షత్రం ఈరోజు 3:40 PM వరకు, తదుపరి పూర్వభాద్ర నక్షత్రం. చంద్రరాశి కుంభరాశి. వర్జం ఈరోజు 9:21 PM నుండి 10:47 PM వరకు. దుర్ముహూర్తము 6:05 AM నుండి 6:55 AM వరకు మరియు 6:55 AM నుండి 7:44 AM వరకు. రాహుకాలం 9:10 AM నుండి 10:43 AM వరకు. అమృత గడియలు ఈరోజు 9:12 AM నుండి 10:39 AM వరకు. యోగము శుభయోగం ఈరోజు 6:14 AM వరకు, తదుపరి శుక్లయోగము. కరణం తైతుల కరణం ఈరోజు 10:21 AM వరకు, తదుపరి గరిజాకరణము. నక్షత్రం పాదాల వారీగా శతభిష నక్షత్రం రెండో పాదం ఈరోజు 4:56 AM వరకు. శతభిషం మూడో పాదము ఈరోజు 10:19 AM వరకు. శతభిషం నాలుగో పాదం ఈరోజు 3:40 PM వరకు. పూర్వభాద్ర ఒకటో పాదం ఈరోజు 9:01 PM వరకు. సూర్యరాశి మీనరాశి. అశుభ సమయం గుళిక కాలము 6:05 AM నుండి 7:38 AM వరకు. యమగండ కాలము 1:40 PM నుండి 3:20 PM వరకు. సూర్యచంద్రుల ఉదయాస్తంలో చంద్రోదయం 4:11 AM, చంద్రాస్తమం 4:07 PM. దినప్రమాణం 12:20, Abhijit సమయం 12:15. రాత్రి ప్రమాణం 11:39. పూజా హోమం మరియు అభిషేకాదులకు అగ్నివాసం భూమి శుభము, హోమావతి కేతు, వృషభారూఢం శివవాసం, కోరికలు నెరవేరుట. ప్రయాణాలకు దిశశూల ఉత్తర తూర్పు దిశ. శనివారం తూర్పు దిశలో ప్రయాణించవద్దు. తప్పనిసరి చేయవలసి వస్తే అల్లము లేదా ఉసిరి నోట్లు వేసుకుని బయలుదేరండి. అదేవిధంగా 3:40 మధ్యాహ్నం వరకు ఉన్నటువంటి తారాబలం ప్రకారం ఆరుద్ర స్వాతి శతభిషం వారికి జన్మతార మంచిది కాదు. పుష్యమి ఆరుద్ర స్వాతి శతభిషం వారికి జన్మతార మంచిది కాదు. పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి పరమిత్రతార మంచిది. పుష్యమి అనురాధ ఉత్తరభద్ర వారికి మిత్రతార మంచిది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి నైదన తార మంచిది కాదు. అశ్విని మకముల వారికి సాధన తార మంచిది. భరణి పుబ్బ పూర్వషాఢ వారికి ప్రత్యక్ తార మంచిది కాదు. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి క్షేమతార మంచిది. రోహిణి హస్తశ్రవణం వారికి విపత్తార మంచిది కాదు. మృగశిర చిత్త ధనిష్ట వారికి సంపత్తార మంచిది. ఈరోజు 3:40 PM తర్వాత ఉన్న తారాబలం పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి జన్మతార మంచిది కాదు. పుష్యమి అనురాధ ఉత్తరభద్ర వారికి పరమిత్ర తార మంచిది.
ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి మిత్రతార మంచిది. అశ్విని మకముల వారికి నైదన తార మంచిది కాదు. మరి భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి సాధన తార మంచిది. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి నైదన తార కనుక మంచిది కాదు, ప్రత్యేక తార. రోహిణి హస్తశ్రవణం వారికి క్షేమతార మంచిది. మరి మృగశిర చిత్త ధనిష్ట వారికి విపత్తార మంచిది కాదు. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి సంపత్తార మంచిది. అదేవిధంగా చంద్రబలము ఉన్న రాశులు మేష, వృషభ, మిథున, సింహ, కన్య, తుల, ధనస్సు, మకరం మరియు కుంభరాశుల వారికి చంద్రబలం ఉంది. కర్కటక రాశి వారికి అష్టమ చంద్రుడు, వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, మీనరాశి వారికి ద్వాదశ చంద్రుడు. శుభకార్యములకు దూర ప్రయాణాలకు మంచిది కాదు. గాతవారం ఈరోజు వృషభ, సింహం మరియు కన్యరాశి వారి గాతవారం కనుక గాతవారం రోజున నూతన వస్త్రములు ధరించుట, నూతన ఆభరణాలు ధరించుట, నూతన గృహప్రవేశం చేయుట, నూతన వాహనములు మొదటిసారి నడపడం మంచిది కాదు. దూర ప్రయాణాలు చేయకూడదు. తప్పనిసరి దూర ప్రయాణాలు చేయవలసి వచ్చినప్పుడు ఆహారం తీసుకుని ఇంటి నుంచి బయలుదేరండి. జై గురుదత్త, జై కాళీ.